Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే మనకు భాద్రపద మాసం రాబోతోంది మరికొద్ది రోజుల్లో. భాద్రపద మాసం అనగానే మనందరికీ గుర్తొచ్చేది వినాయక చవితి. నిజంగా వినాయక చవితి అంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరూ చాలా ఆడంబరంగా విశేషంగా జరుపుకునే పండగే ఈ వినాయక చవితి. మరి వినాయక చవితి మనందరము కూడా శాస్త్ర ప్రకారంగా మన పురాణాల్లో ఏముందో ఆ రకంగా జరుపుకుంటున్నామా లేదా, అసలు వినాయక చవితి పూజా విధానం ఏ రకంగా ఉండాలి, ఖచ్చితంగా వినాయకుడిని నవరాత్రులు అంతా కూడా ఆరాధించాలా, అసలు ముఖ్యంగా వినాయకుడిని ఎటువంటి విగ్రహాన్ని పెట్టి ఆరాధించాలి, ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ Chilakamarthi Prabhakara చక్రవర్తి శర్మ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి ఈ విషయాలన్నీ కూడా వివరించుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారండి?
బాగున్నాను, బాగున్నాను.
గురుగారు, వినాయక చవితి రాబోతోందండి మరికొద్ది రోజుల్లో. సాధారణంగా వినాయక చవితి అనగానే కూడా మనందరం చాలా ఆడంబరంగా జరుపుకుంటూ ఉంటాం. అదంతా పక్కన పెడితే ముందుగా అసలు వినాయకుణ్ణి ఏ రకమైన విగ్రహం పెట్టాలి? ఒకప్పటి కాలంలో చూసుకుంటే పసుపు గణపతిని మాత్రమే ఆరాధించేవారు అని చెప్పేవారు. కానీ ఇప్పుడు మనం చూసుకుంటే రకరకాల విగ్రహాల రూపంలో ఆరాధిస్తున్నాం. అసలు ముందుగా విగ్రహం ఏ రకమైంది తీసుకోవాలి, ఆ తర్వాత పూజ ఎలా చేయాలనేది మాట్లాడుకుందామండి.
చాలా చక్కటి ప్రశ్నమ్మా. మనం విఘ్నేశ్వరుడు పూజ, మనకి సంవత్సరం మొత్తంలో అనేక పూజలు వ్రతాలు ఉన్నా వినాయక వ్రతం చాలా ప్రత్యేకమైనది, విశేషమైనది. ప్రతి ఒక్కళ్ళు అఖండ భారతంలో సనాతన ధర్మాన్ని ఆచరించేటువంటి వారంతా ఖచ్చితంగా ఏదైనా వ్రతాన్ని చేస్తారంటే అందులో ఉండేటువంటి మొట్టమొదటి వ్రతం వినాయక వ్రతం. రెండోది, మనం ఏ పూజ చేసినా, ఏ శుభకార్యం చేసినా, గృహారంభ, గృహప్రవేశ, వివాహాది ఏ క్రతువులు చేసినా విఘ్నేశ్వరుని పూజించకుండా ఆ పూజ ఉండదు. అందులో పసుపు విఘ్నేశ్వరుని అక్కడ పూజించే చేయాలి. వినాయక వ్రతంలో కూడా పసుపు విఘ్నేశ్వరుని ముందు పూజించి అప్పుడు గణపతి పూజ చేయాలి. దాని యొక్క విధి విధానం అలాంటిది.
అంటే
విగ్రహారాధన ముందు ఖచ్చితంగా పసుపు విఘ్నేశ్వరుని పూజించాలి. రెండోది, అసలు వినాయక చవితి పూజ, వినాయక వ్రతం ఎందుకంటే ఓం గణాన అంత్వా గణపతి గుమ్మవామహే కవిం కవీనా ఉపశ్రమస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్ నోతిభిస్సీదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. అంటే గణాలకు అధ్యక్షుడు, గణనాయకుడు, విఘ్నాలను తొలగించేటువంటి విఘ్నేశ్వరుణ్ణి పూజించినటువంటి వారికి ఆ సంవత్సరంలో ఎప్పుడు ఏ విషయంలో ఆటంకాలు ఉండవు, విఘ్నాలు ఉండవని శాస్త్రాలు తెలియజేశాయి. అందువల్ల విఘ్నేశ్వరుణ్ణి వినాయక పూజ చేయడం, వినాయక వ్రతం ఒక్కటి కనుక చేసినట్లయితే సకల కోరికలు నెరవేరుతాయని వినాయక చవితి చేస్తాం. అయితే ఈ విఘ్నేశ్వరుని పూజ ఎలా పడితే అలా చేసేది కాదు.
వినాయక పూజలో నిగూఢ రహస్యాలు దాగున్నాయి.
ఆహా! ఏంటండి అవి?
అందుకనే విఘ్నేశ్వరుని పూజ ఎలా చేయాలి అంటే, ముందుగా వినాయక పూజకి వాడేటువంటి విఘ్నేశ్వరుని తెచ్చుకునేటువంటి విఘ్నేశ్వరుని మట్టి గణపతినే పూజించమంది శాస్త్రం.
ఖచ్చితంగా మట్టి గణపతి.
ఖచ్చితంగా రంగులతో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాటితోటి పూజించేటువంటి విఘ్నేశ్వరునికి అది వినాయక పూజ కాదు, దానివల్ల ఎలాంటి ఫలితం లేదు. మొట్టమొదటిది స్పష్టంగా చెప్తున్నాను. అందులో మీ దగ్గర డబ్బు ఉంటే, ధనం ఉంటే, మీకైనా ఆడంబరాల కోసం మీరు పూజ చేసుకోవాలి, డబ్బు ధనంతో చేసుకోవాలనుకుంటే వెండితో, బంగారంతో లేదా పంచలోహాలతో విఘ్నేశ్వరుని కొనుక్కుని దానికి పూజ చేసి దానం, అంతే తప్ప మీరు మట్టి విగ్రహాన్ని పూజించడం శ్రేష్టం. అందులోనూ మట్టి విగ్రహం కూడా అరచేతిని మించకుండా ఉండేటువంటి విగ్రహాన్ని మాత్రమే పూజించానుంది శాస్త్రం. ఎంత విగ్రహాన్ని పెడితే అంత అనుష్ఠానం, అంత నివేదన, అంత హోమాలు, ఇవన్నీ క్రతువులు ఉంటే అంత మనం చేయగలమా లేదా అని మనం ప్రశ్నించుకుని, అందులో ఇంటిలో గనక మనం పూజించేటప్పుడు అరచేతిని మించకుండా మట్టి విగ్రహాన్ని పూజించాలి.
అవును.
అసలు మట్టి విగ్రహాన్ని ఎందుకు పూజించాలి? అందులో ఉన్న రహస్యం ఏమిటి అంటే, మనకి ఈ సృష్టి కానీ, ఈ ప్రపంచం కానీ, దేవతలు కానీ, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కానీ, అమ్మవారు కానీ అన్నీ కూడా ఒకే ఒక్క పదార్థం నుంచి వచ్చాయి. గుణము లేనటువంటి నిర్గుణముతో కూడి ఉన్నటువంటి ఏకమై ఉన్నటువంటి పదార్థము నుండే అన్నీ వచ్చాయి. అందులోంచి మూల ప్రకృతి సృష్టి వచ్చింది. అటువంటి ఎందులోంచి అయితే ఆ శక్తిలోంచి ఏదైతే వచ్చిందో అందులోకే మనం తిరిగి వెళ్ళాలి. అందుకనే భాద్రపద మాసంలో నదులన్నీ నిండుగా ఉంటాయి.
అవునండి.
ఆ సమయంలో నదిలో బయట ఉన్నటువంటి బంక మట్టిని అసలు మనం వెళ్ళి పూర్వపు రోజులు ఆ మట్టిని తీసుకుని ఆ మట్టితో విఘ్నేశ్వరుని తయారు చేసుకుంటాం. మళ్ళీ ఆ ఏకమై ఉన్నటువంటి ఏ పదార్థంగా మనం తెచ్చుకున్నామో, మనం భగవంతుడు మనని ఈ భూమి మీదకి పంపినప్పుడు వచ్చి ధర్మబద్ధంగా మనం ఇక్కడ నడుచుకుని ప్రకృతిని దాన్ని సంరక్షించుకుంటూ, అలాగే దైవం మీద భక్తి, జ్ఞాన, వైరాగ్య, మోక్ష భావనలతో ఉంటూ తిరిగి ఆ భగవంతుడిలో వినీలం అవ్వాలి, ఐక్యం అవ్వాలి అనేటువంటి సంకల్పాన్ని ఈ విఘ్నేశ్వరుని యొక్క పూజలో నిగూఢంగా ఉంది.
అవును.
అందుకనే ఆ విఘ్నేశ్వరుని మనం ఎక్కడి నుంచి అయితే తీసుకొచ్చామో ఆయన్ని పూజ చేసి మళ్ళీ తిరిగి అదే స్థానానికి. ఈ సృష్టిలో ఏది శాశ్వతం కాదు, ఏదైనా కూడా అలా రావాల్సిందే, మళ్ళీ తిరిగి వెళ్ళాల్సిందే అనేటువంటి నిగూఢ విషయాలు వినాయక వ్రతంలో దాగున్న అంశాలు.
వెళ్ళాల్సింది. అసలు గురువుగారు మరి భాద్రపద మాసంలోనే ఎందుకనండి అసలు ప్రత్యేకించి వినాయక చవితి జరుపుకుంటున్నాం?
మనకి దక్షిణాయనం అనేటువంటిది, ముఖ్యంగా ఉత్తరాయణం మనకి శుభకార్యాలకి, దేవతా ఆరాధనలకి ఎక్కువ ప్రత్యేకత. ఇంకా దక్షిణాయనం వచ్చేటప్పటికి ఈ దక్షిణాయనంలో రోగాలు వంటివి ఎక్కువ ప్రబలేటువంటి స్థితి ఉంటుంది.
అవునండి.
అలాగే పితృదేవతలకు సంబంధించినటువంటి కార్యాలు కూడా దక్షిణాయనంలో ఎక్కువ చేస్తాం. అయితే భాద్రపద మాసంలో ఉన్నటువంటి విశేషం ఏంటంటే శుక్ల పక్షాలు దేవతా ఆరాధన, కృష్ణ పక్షాలు పితృదేవతా ఆరాధన చేస్తాం. అందువల్ల మనం ఈ దక్షిణాయనంలో ప్రత్యేకంగా విఘ్నేశ్వరుణ్ణి, శ్రీ మహావిష్ణుని, ఎందుకంటే భాద్రపద మాసం విష్ణు ప్రీతికరం. ఈ మాసంలోనే అనంత పద్మనాభ వ్రతం, ఈ మాసంలోనే వామన ద్వాదశి, వామన అవతారంలో శ్రీ మహావిష్ణువు భూమి మీదకి వచ్చినటువంటి మాసం ఈ మాసం. అలాగే పితృదేవతలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కృష్ణ పక్షాల్లో చేయడం ఇవన్నీ జరుగుతాయి.
అవునండి.
అందులో ఈ దక్షిణాయనంలో ఈ పూజలు వంటివి చేయడం వల్ల అనారోగ్యాలు ఉండవు. ఎందుకంటే ఈ సమయంలో అనారోగ్యాలు వంటివి చేసేటువంటివి ఉంటాయి.
అవును.
ఇంకొకటి దీంట్లో కూడా నిగూఢంగా తీసుకున్నట్లయితే మనం విఘ్నేశ్వరుని పూజ వచ్చినప్పుడు, వినాయకుని పూజించేటప్పుడు విఘ్నేశ్వరుని పూజలో మనం ఏకవింశతి పత్రాలతో పూజిస్తాం. ఉదాహరణకి జాజీపత్రం పూజయామి, బృహతీపత్రం పూజయామి, దత్తూర పత్రం పూజయామి, అర్క్యపత్రం పూజయామి, ఇవన్నీ కూడా 21 పత్రాలు, 21 రకాల ఔషధ గుణాలు ఉన్నటువంటి పత్రాలు. అసలు వినాయక చవితి రోజు, వినాయక చవితి ఈ నవరాత్రులు జరిగేటువంటి సమయంలో అధిక వర్షాల వల్ల వీటి వల్ల రోగాలు ప్రబలేటువంటి ఈ సమయంలో ఎవరైతే వినాయక చవితి నుంచి ఆ 9 రోజులు ఇంటి గుమ్మానికి పసుపు రాసి మామిడి తోరణాలు కట్టి ఇంటిని శుభ్రంగా ఉంచుకుని విఘ్నేశ్వరుని 21 రకాల ఆయుర్వేద ఔషధ గుణాలు ఉన్నటువంటి పత్రాలతో పూజించడం, ఆ పత్రాలను సృష్టించడం, ఆ పత్రాల ద్వారా వచ్చినటువంటి వాసన పీల్చడం చేత కఫ వాత పిత్తానికి సంబంధించినటువంటి దోష నివృత్తి జరిగి ఆరోగ్యం లభిస్తుందని కూడా ఆయుర్వేదం చెబుతుంది.
అంటే ప్రత్యేకించి గణపయ్యని పత్రాలతో ఆరాధించడానికి విశేషమే ఈ రీజన్ అండి?
21 పత్రాలతో ఆయుర్వేదానికి సంబంధించినటువంటి గుణాలు కూడా దాగున్నాయని చెప్తున్నాను.
ఓకే.
అది కాకుండా విఘ్నేశ్వరుడి పూజ సర్వసాధారణంగా సామాన్యులు సైతం చేసేటువంటి పూజగా, దీంట్లో ధనాన్నితో ముడిపడి లేనటువంటి పూజని మన యొక్క పెద్దలు అందించారు. కానీ నేటి ఆధునిక సమాజంలో దాన్ని ధనపరంగా ఆడంబరాల పరంగా చేసేటువంటి దాని గురించి నేను మాట్లాడను. కానీ మన యొక్క సనాతన ధర్మంలో మంచి విషయాలు ఇచ్చారంటే అప్పుడులో ప్రతి ఇంటిలో ఔషధ గుణాలతో కూడుకున్నటువంటి పత్రాలు ఉండేవి.
అవును.
ఏ వనంకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అక్కడ అన్ని రకాలైనటువంటి ఈ 21 రకాల పత్రాలు దొరుకుతాయి. గరిక దగ్గర నుంచి అన్నీ దొరుకుతాయి, తులసి దగ్గర నుంచి అన్నీ దొరుకుతాయి.
అవును.
అలాంటి ఈ పత్రాలతోటే పూజ చేయమని చెప్పారు. ఇది ఏమి ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం కాదు.
కానీ ఇప్పుడు ఈ 21 పత్రాలు అనేది మనకు మార్కెట్లో అమ్ముతున్నారు, కానీ అసలైన ఆ 21 పత్రాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే మనం తీసుకొచ్చి పెడుతున్నామా అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఒకవేళ అవి వాస్తవమైన పత్రాలు అవేనా కాదా అని మనకు తెలియనప్పుడు మనకు అందుబాటులో ఉన్న పత్రాలతోటే చేసుకుంటే ఉత్తమం అంటారా? లేదు ఏది ఇస్తే
ముందుగా మార్కెట్లో 21 పత్రాల్లో కొన్ని పత్రాలు దొరుకుతున్నాయి.
అవును.
దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు, దోషం లేదు. కానీ చాలామందికి ఏవేం అసలు మనకి మన పూర్వీకులు శాస్త్రాలని, సైన్స్ని, చదువుని ఎలా అందించేవారో ఇందులో మనం అర్థం చేసుకోవాలి. చాలామందికి అశోక వృక్షం తెలియదు.
అవునండి.
చాలామందికి మనకు ఉన్నటువంటి వటవృక్షాలు, మనకు ఉన్నటువంటి మర్రి చెట్టు, అర్థమవుతుందండి, పంచవటి అనేటువంటి పదాలు ఇవన్నీ చాలామందికి తెలియవు.
తెలియదండి.
మనకు ఉన్నటువంటి వృక్ష శాస్త్రం ఏంటనేటువంటి తెలియదు. కానీ పూర్వపు రోజుల్లో ఏ ఆకు ఈ దేనికి ఉపయోగపడుతుంది, బదరికా వృక్షం అంటే ఏమిటి, ఇవన్నీ కూడా పూర్వపు రోజులు అందరికీ తెలిసేవి. ఎందుకంటే వాళ్ళ చదువుకోలేకపోయినా, అంటే ఈ రోజుల్లో చదివినట్టు చదవలేకపోయినా వాళ్ళ జీవితంలో అన్ని విషయాలు తెలుసున్నారు.
అవును.
ఇవన్నీ ఆయుర్వేద గుణాలతో ఉన్నాయి కాబట్టి ఆ యొక్క పత్రాలను తెలుసుకుని దాన్ని కనుక వాడినట్లయితే అనారోగ్య సమస్యలు తొలగించుకోవచ్చని మన యొక్క పెద్దలు అందించినటువంటి విజ్ఞానం ఇది.
ఓకే. అయితే ఒక చిన్న సందేహం అండి. ఇప్పుడు వినాయక పూజ ప్రతి ఒక్కరూ ఏ శుభకార్యమైనా ఎటువంటి విశేషమైనా ముందుగా ఖచ్చితంగా గణపయ్యను ఆరాధించే మిగతా కార్యక్రమాలు మొదలు పెడతారు, ఇది అందరికీ తెలిసిందే. కానీ ఇంట్లో వినాయకుడిని పెట్టుకొని ఈ ఆరాధన చేసే వినాయక చవితి విశేషానికి వచ్చేసరికి ఇది మాకు వంతన లేదు, మా ఇంట్లో మా ముందు తరం వాళ్ళు ఎవరూ చేయలేదు కాబట్టి ఇప్పుడు మేం చేయడానికి లేదు అని చెప్పి అంటూ ఉంటారు. మరి ఆయన పూజకి ఇవన్నీ వంతెనలు ఇవన్నీ చూసుకోవాలంటారా?
ఇది కూడా చాలా చక్కటి ప్రశ్న అడిగారు. మాకు వంతెన లేదు, ఇది లేదు, ఇవన్నీ తప్పమ్మా. మనకి కొన్ని వ్రతాలు, వినాయక వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతం, ఇలాంటి వ్రతాలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రతి ఒక్కరూ వారి జీవితంలో ఆచరించి తీరాలి. అయితే అసలు ముందు విఘ్నేశ్వరుడి వ్రతం ఎవరు చెయ్యాలి అది మనం తెలుసుకుందాం.
అంటే అర్హత ఉండాలి.
అర్హత కాదు, విఘ్నేశ్వరుడి వ్రతం ఎవరు చేయాలో తెలుసుకుందాం.
అలాగే అండి.
ఏ వ్యక్తికైతే జీవితంలో నాకు ఏం పని చేస్తున్నా ఆటంకాలు ఎదురవుతున్నాయి, లేదా నాకు సమయానికి వివాహం కావట్లేదు, లేదా వివాహం అయ్యాక అన్యోన్య దాంపత్యం ఉండట్లేదు, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు అధికంగా ఉన్నాయి, లేదా నాకు ఉద్యోగం లభించట్లేదు, లేదా ఉద్యోగంలో సమస్యలు అధికంగా ఉన్నాయి, వ్యాపారం ముందుకు కొనసాగట్లేదు, లేదా వివాహమైన తర్వాత సంతానం కలగట్లేదు, లేదా సంతానం కలిగాక సంతానం అభివృద్ధిలోకి రావట్లేదు, విద్యపరమైనటువంటి దోషాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, ఇలాంటి ఏ సమస్యలైనా ఉన్నాయి. ఎందుకంటే ప్రతి మానవుడికి ఇందులో ఏదో ఒక సమస్య ఈ సమస్యలు రాకుండా ఉండాలంటే ఆచరించవలసినటువంటి ఉత్తమమైన వ్రతం ఏదైనా, పూజ ఏదైనా ఉందంటే అది వినాయక వ్రతం.
ఖచ్చితంగా ఉంటుందండి.
పైగా ఎందుకు వినాయక వ్రతం అంటే ఇది సులువుగా చేసుకునేటువంటి వ్రతం. ఇందులో ఇందులో పత్రిక ఏమీ ఖర్చు ఉండదు.
హంగామా అవసరం లేదు. అవును.
పసుపు గణపతికి పసుపు మట్టితో చేసుకునే విగ్రహాన్ని కూడా మనం ఓపికంటే చేసుకోవచ్చు.
ఇంట్లో
దీనికి డబ్బుతో పని లేదు. ఈ రోజుల్లో చాలా మంది మట్టి విగ్రహాలు ఉచితంగా కూడా ఇస్తున్నారు.
వాస్తవం, ఇది వాస్తవం.
<laughs> అందువల్ల అంటే ఒకవేళ ఖర్చున్నా కూడా అతి తక్కువ ఖర్చుతో అయ్యేటువంటివి. అలాగే గణపతికి నివేదన చేసేటువంటి పళ్ళు అవన్నీ కూడా ఇంటిలో దొరికేవి, చాలా అతి తక్కువ ఖర్చుతో ఆడంబరాలంటివి లేకుండా సులభముగా, పైగా విఘ్నేశ్వరుడు త్వరగా ఫలాలను అందిస్తాడు, త్వరగా ప్రీతి చెందుతాడు. అటువంటి ఈ వ్రతాన్ని ప్రతి ఒక్కరూ ఆచరించాలి. ఎందుకంటే వారికి ఈ వ్రతం నియమం లేదన్నా ఏ వ్రతము చేసినా ఖచ్చితంగా విఘ్నేశ్వరుని పూజించాలి. అందువల్ల ప్రతి ఒక్కరూ ఆచరించవలసిన వ్రతం వినాయక వ్రతం.
కాబట్టి ఎవ్వరు ఏం శంకించాల్సిన అవసరం లేదు, అందరూ శుభ్రంగా చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మీరు ఎలాగో మట్టి విగ్రహం పెట్టాలి అన్నారు. మరి ఇంతకు ముందర కాలంలో అయితే మండపారాధన మాత్రమే ఉండేది వినాయకుడికి సంబంధించి. కానీ ఇప్పుడు ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరు ఇంట్లో కూడా పెట్టి ఆరాధిస్తున్నారు, మండపారాధనలో భాగస్వామ్యం అయినప్పటికీను. ఎన్ని రోజుల పాటు ఉంచాలి? నవరాత్రులు అంటారు, కానీ ఇంట్లో 9 రాత్రులు ఉంచడం సాధ్యపడదు. కొంతమంది డేస్ వైజ్ గా 3 రోజులు అంటారు, 3 రాత్రులు అంటారు, 5 రాత్రులు 5 రోజులు అంటారు. అసలు ఏ రోజున మనం నిమజ్జనానికి
చాలా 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 అద్భుతమైనటువంటి ప్రశ్న ఇది. ముందుగా వినాయక వ్రతం మనం చేసినప్పుడు వినాయక వ్రతాన్ని ఫస్ట్ ఎలా ఆచరించాలి, తర్వాత వినాయక వ్రతం ఎన్ని రోజులు చేయాలి, తర్వాత వినాయక నిమజ్జనం ఎలా చేయాలి, ఇది చాలా చాలా ముఖ్యం. ఈ 3 విషయాలు కూడా మనం తెలుసుకుందాం. అందులో మొట్టమొదటిది, వినాయక వ్రతాన్ని చాలా భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. ఇంటిలో ప్రతి ఒక్కరూ తలస్నానం వంటివి ఆచరించాలి. ఇంటిని మామిడి తోరణాలతో అలంకరించాలి. ఇంటిలో తూర్పు, ఈశాన్య, ఉత్తర భాగాల్లో శుద్ధి చేసుకుని లేదా పూజా మందిరం వద్ద విఘ్నేశ్వరుని పెట్టుకోవాలి, విఘ్నేశ్వరుని స్థాపన చేయాలి. దానికన్నా ముందు మట్టి విగ్రహాన్ని తెచ్చుకోవడం, ముందు ఒక చిన్న పీటను వేయడం, దాని మీద కొంచెం బియ్యం పోసి ఒక ఎర్రటి వస్త్రం కానీ ఏదైనా వేసి దానిపైన ఒక తమలపాకు పెట్టి విఘ్నేశ్వరుని పెట్టి దానిపైన పాలవెల్లి కట్టి అలా విఘ్నేశ్వరుని స్థాపన చేసి భక్తి శ్రద్ధలతో షోడశోపచారాలతో అలాగే విఘ్నేశ్వరునికి పత్రి పూజతో ఏకవింశతి పత్రాలతో విఘ్నేశ్వరుని పూజ చేసి వినాయక వ్రత కథని 5 కథలు ముఖ్యంగా గజానందుడికి సంబంధించినటువంటిది, అలాగే కుమారస్వామి ఆయనకి గణాధ్యక్షం ఎలా వచ్చిందో ఆ కథ, దాంతోపాటు లీలాపనిందలకు సంబంధించినటువంటి చంద్రుడి దోషానికి సంబంధించిన కథ, అన్నిటికన్నా ముఖ్యమైనది శమంతకమణికి సంబంధించినటువంటి కథ చెప్పుకుని ఆ కథ అక్షంతలు తీసుకుని విఘ్నేశ్వరుని పూజ చేసుకుని, అలాగే పిల్లల చదువుకి సంబంధించినటువంటి పుస్తకాలు అవన్నీ, వ్యాపారస్తులు వ్యాపారానికి సంబంధించినటువంటి దస్తావేజులన్నీ కూడా పెట్టుకుని విఘ్నేశ్వరుని పూజ చేసి పెద్దల యొక్క ఆశీస్సులు తీసుకుని, ఇది విధి విధానం. అయితే ఈ వినాయక పూజ, వినాయక వ్రతం చేసిన తర్వాత విఘ్నేశ్వరుని ఎన్ని రోజులు పూజ చేయాలంటే కనీసంలో కనీసం 3 రోజులు పూజించమని శాస్త్రం. 3, 5, 7, 9, కొన్ని ప్రాంతాల్లో 11, ఈ రకంగా విఘ్నేశ్వరుని పూజని చేయమంది శాస్త్రం. అలా చేసి విఘ్నేశ్వరుని నిమజ్జనం చేసేటప్పుడు 3, 5, 7, 9, 11 ఇలా చేసుకుంటూ కొన్ని ప్రాంతాల్లో కాణిపాకం వంటి ప్రాంతాల్లో అన్ని కొన్ని ప్రాంతాల్లో 21 రోజుల సాంప్రదాయం కూడా ఉంది. అదే ఈ రోజుల్లో చేసి విఘ్నేశ్వరుని నిమజ్జనం చేసేటప్పుడు ఈ రోజులో చేస్తూ మంగళవారం శుక్రవారం కాకుండా చూసుకోవడం ఉత్తమం. అలాగే నేటి ఆధునిక సమాజంలో కొంతమంది ఇలా 3, 5 మేము చేయలేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు మాత్రం మంగళ శుక్రవారాలు దోషాలు లేకుండా చూసుకుని వాళ్ళ నిమజ్జనాన్ని పాటించినట్లయితే శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను.
ఇప్పుడు కొన్నిసార్లు కొంతమంది ఈ రోజున వినాయక చవితి అయితే ఈ ఒక్క రోజు ఉంచి మరుసటి రోజు పొద్దున్నే తీసేస్తూ ఉంటారు. పెద్ద వినాయకుడి దగ్గర పెట్టి రావడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. మరి మరుసటి రోజు మీరన్నట్టుగా మంగళవారం శుక్రవారం వచ్చింది అంటే వాళ్ళు 3 రోజులు ఉంచుకునే పరిస్థితులు ఉండవు. అప్పుడు ఏం చేయొచ్చు అంటారు?
అప్పుడు అదే చెప్తున్నానండి, విఘ్నేశ్వరుని యొక్క నిమజ్జనం మీకు శక్తి కొలది మంగళవారం శుక్రవారం అనేటువంటివి లేకుండా చూసుకుని 3, 5, 7 ఇలాంటి రోజుల్లో చేయడానికి మాత్రమే ప్రయత్నం చేయమని మాత్రం నేను సూచిస్తున్నాను.
ఓకే గురుగారు, మరి పూజా విధానం ఇదంతా మాట్లాడుకున్నాము, ఎన్ని రోజులు ఉంచాలో మాట్లాడుకున్నాము. అసలు నిమజ్జనం ఈ ప్రాసెస్ అనేది ఇప్పుడు చాలా గందరగోళంగా జరుగుతుంది. అసలు ఏ రకంగా చేయాలి నిమజ్జన విధానం అనేది?
iDream ప్రేక్షకులందరికీ నేను స్పష్టంగా విఘ్నేశ్వరుని యొక్క గణేశ నిమజ్జన ప్రక్రియ చెప్తాను. చాలామంది నేటి ఆధునిక తరంలో, ఆధునిక సమాజంలో విఘ్నేశ్వరుని నిమజ్జన తప్పుడు రూపంలో పాపభూయిష్టంగా చేస్తున్నారు. ఈ ముక్క చెప్పడానికి నేను దుఃఖిస్తూ బాధపడుతూ చెప్పాల్సిన వస్తుంది పరిస్థితి. విఘ్నేశ్వరుణ్ణి నిమజ్జనం చేయడం భక్తి శ్రద్ధలతో చేయాలి. వినాయక నిమజ్జనాన్ని ఆడంబరాలతో, ప్రకృతిలో బేభత్సాలు వంటివి కలిగేటట్టు, ఇష్టం వచ్చినటువంటి సౌండ్ పదార్థ అటువంటి వాటితోటి చెయ్యకూడదు. ఇది శాస్త్రం ఎక్కడా చెప్పలేదు. అసలు వినాయక నిమజ్జనం చేసేటువంటి వాడు ఇంటిలోనే ఆ రోజు తల స్నానం చేసి ఉపవాస దీక్ష ఉండాలి. ఎటువంటివి ద్రవ్యాలని స్వీకరించకూడదు, ఆహార పదార్థాలు స్వీకరించకూడదు. ఒకవేళ ఏదైనా ఓపిక కోసం అవసరమైతే విఘ్నేశ్వరుడికి సమర్పించినటువంటి నైవేద్యం ఏదైనా స్వీకరించడంలో దోషం లేదు. తులసి తీర్థం వంటి తీర్థాలను తీసుకోమని శాస్త్రం చెప్పింది. అంటే తప్ప ఏది పడితే అది తాగేసి, ఏది పడితే అది తినేసి, ఎలా పడితే అలా విఘ్నేశ్వరుని నిమజ్జనం చేయకూడదు. ఆ విఘ్నేశ్వరుని ఏదైతే మీరు పూజించారో ఆ స్వామిని తీసుకెళ్ళేటప్పుడు కాళ్ళకి చెప్పులు కూడా ఉండకూడదు.
వినాయక నిమజ్జనం భక్తి శ్రద్ధలతో చేయాల్సినటువంటి అంశం, అంతే తప్ప ఆడంబరాలతోటి చేసేటువంటి అంశం కాదు. చాలా భక్తి. అసలు విఘ్నేశ్వరుని పట్టుకుని తీసుకెళ్ళేటప్పుడు గణేశుని యొక్క నామస్మరణ చేయాలి. ఓం లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, వినాయకాయ నమః, పాలచంద్రాయ నమః, గజాననాయ నమః అనేటువంటి వినాయకుని యొక్క నామాలు స్మరించుకోవాలి. కనీసం ఓం గం గణపతయే నమః అనేటువంటి మంత్రాలతో విఘ్నేశ్వరుని యొక్క నామస్మరణ చేస్తూ భక్తితో చేయాలి. ఆడంబరాలతో లేదా హాస్యాలతో తెలిసి తెలియని మాటలతో చేసేటువంటి కార్యక్రమం గణేశుని నిమజ్జనం కాదు. ఇంకా రెండోది, విఘ్నేశ్వరుని యొక్క నిమజ్జనం ఆచరించేటప్పుడు ఎక్కడ చేయాలంటే, వినాయకుని యొక్క నిమజ్జనం ఆచరించేటప్పుడు మట్టి విఘ్నేశ్వరుని మాత్రమే నిమజ్జనం చేయమన్నారు. రెండోది, ఆ మట్టి విఘ్నేశ్వరుని నిమజ్జనం చేసేటప్పుడు పత్రిని కూడా నిమజ్జనం చేయొచ్చు, అందులో దోషము లేదు.
ఓకే.
అంతే తప్ప ఏది పడితే అది నిమజ్జనం చేయకూడదు. అలాగే మట్టి విఘ్నేశ్వరుని నిమజ్జనం చేసేటప్పుడు సముద్రంలో కానీ నదీ పరివాహక ప్రాంతంలో కానీ దానికి పరిశుద్ధమైనటువంటి వాతావరణంలో ఎక్కడైతే శుచి శుభ్రంగా ఉన్నటువంటి వాతావరణంలో నిమజ్జనం చేయాలి. ఆ నిమజ్జనం చేసేటప్పుడు కూడా విఘ్నేశ్వరుని ప్రార్థించి, ఈ సంవత్సరం మాకు ఎటువంటి విఘ్నాలు కలగకూడదు, నీ ఆశీస్సులు ఉండాలి, మళ్ళీ తిరిగి వచ్చే సంవత్సరం మేము నీ యొక్క పూజని ఏ ఆటంకాలు లేకుండా చేసుకొని నమస్కారం చేసుకుని ఆ విఘ్నేశ్వరుని నిమజ్జనం చేయాలి. చాలా భక్తి శ్రద్ధలతో పద్ధతిగా ఆచరించవలసినటువంటి కార్యక్రమం గణేష నిమజ్జన కార్యక్రమం. అలాగే ఈ యొక్క నిమజ్జనాన్ని పూర్తి చేసేటువంటి ప్రక్రియలో మీరు ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు ఏ పని మీద వెళ్తున్నామో దాని మీదే శ్రద్ధ పెట్టాలి తప్ప మధ్యలో రకరకాల విషయాల మీద వ్యాపకాల మీద వెళ్ళకూడదు. అది ఈ యొక్క ఆచారాలన్నీ మీరు పాటించినట్లయితే విఘ్నేశ్వరుని యొక్క కృపకి పాత్రులు అవుతారు. అది నిజంగా విఘ్నేశ్వరుని యొక్క పూజ మహిమ ఫలితము లభిస్తుందని మాత్రం iDream ప్రేక్షకులు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను.
గురుగారు, ఇప్పుడు నిమజ్జనము ఆ ప్రవహించే నీళ్ళలో మనం నిమజ్జనం చేయాలి, కానీ చాలా వరకు మట్టి వినాయకుడే అని చెప్పి ఇంట్లోనే టబ్బుల్లో నీళ్లు వేసుకొని నిమజ్జనం చేస్తున్నారు.
చాలా చక్కటి, చాలా ఇది కూడా అద్భుతమైనటువంటి ప్రశ్న. మనం విఘ్నేశ్వరుని నిమజ్జనం చేసేటప్పుడు ఇంటి దగ్గర ఉన్నటువంటి నదులు, సముద్రము, తటాక ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నా అక్కడ చేయడంలో ఎలాంటి దోషం లేదు. కానీ కొన్ని ప్రాంతాలలో ఎక్కడైతే నీరు అనేది, నదులు అనేటువంటివి అక్కడ లేనటువంటి ప్రాంతంలో మీరు ఏదైనా కుండలో కావచ్చు, లేదా ఒక పాత్రలో కావచ్చు, లేదా కొత్తగా కొనుక్కున్నటువంటి బకెట్లు వంటి వాటిలో కావచ్చు, అంటే అవి ఇంటిలో వాడనటువంటివి తీసుకుని దాంట్లో శుద్ధ జలాలని పోసి ఈ యొక్క మట్టి విగ్రహాన్ని ముందు ఆ జలాల్లో కొంచెం పసుపు కుంకుమ సమర్పించి ఈ మట్టి విగ్రహాన్ని ఆ జలాలలో మీరు నిమజ్జన కార్యక్రమం చేసి ఆ యొక్క జలాలని మొక్కలకి, రావి చెట్టు, అశ్వత్థ వృక్షం, అలాగే తులసి మొక్కలు, ఇటువంటి కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు వంటి వాటికి మీరు సమర్పించి ఈ రకంగా కూడా నిమజ్జనాన్ని ఆచరించవచ్చు. కర్ణాటక వంటి రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల్లో ఇవి ఈ రకంగా ఆచరిస్తారు. అందులో ఎలాంటి దోషము లేదు.
ఓకే.
అందులో అది చాలా మంచిది, విశేషం.
గురుగారు, ప్రసాదాల విషయానికి వచ్చేసరికి కూడా ప్రత్యేకించి ఈ మధ్య కాలంలో అయితే ఖచ్చితంగా 3 ప్రసాదాలు, 5 ప్రసాదాలు అని చెప్పి, మరి వినాయకుడికి ఉండ్రాళ్ళు, మోదకాలు ఉంటే చాలు, ఇంకా వేరే ఏమి కూడా నివేదన చేయాల్సిన అవసరం లేదు అంటారు. నిజంగా ఇవి ఖచ్చితంగా ఉండాల్సిందేనా? ఇంకే రకమైన ప్రసాదాలు నివేదన చేయొచ్చు?
విఘ్నేశ్వరుడి వ్రతం చేసేటువంటి వారు వినాయక చవితి రోజు విఘ్నేశ్వరుడికి ప్రసాదాలు చాలా ముఖ్యమైన విషయాలు. ఆయన ప్రసాదానికి చాలా ముగ్ధుడవుతాడని విఘ్నేశ్వరుడికి బెల్లాన్ని నివేదన చేయడం, ఉండరాళ్ళు, కజ్జికాయలు ఈ రెండు ఖచ్చితంగా ఉండాలి. కజ్జికాయలు అంటే కొబ్బరి లస్కోరాతోటి మనం బెల్లం కొబ్బరి కలిపి చేసేటువంటి దాంతో కజ్జికాయలు చేయడం, అలాగే ఉండరాళ్ళు, కుడుములు ఉండరాళ్ళు అని కూడా కొన్ని ప్రాంతాల్లో చేయడం, ఇవన్నీ ఉన్నాయి. ఈ రెండు ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోవాలి. దీనితో పాటు ఆ రోజు ఇంట్లో ప్రసాదంగా కొంతమంది పులిహోర, వారికి అనుకూలమైనటువంటి ప్రసాదాలు ఏవైతే ఆ రోజు ఇంట్లో ఏదైతే మీరు తయారు చేసుకుంటారో అదంతా కూడా విఘ్నేశ్వరుడికి నివేదన చేయాలి. అలాగే పాలవెల్లికి అనేక రకాల పళ్ళు అన్నీ కడతాం.
అవునండి.
ఆ భాద్రపద మాసంలో అన్ని రకాల పళ్ళు వచ్చేటువంటి మాసం, అవన్నీ కూడా విఘ్నేశ్వరుడికి నివేదన చేసి ఆ నివేదన చేసినటువంటి ప్రసాదాన్ని మాత్రమే స్వీకరించాలి. విఘ్నేశ్వరుడి పూజలో వీటితో పాటు ఖచ్చితంగా అరటి పళ్ళు, బెల్లం కూడా కొబ్బరికాయలు నివేదన ఉండేటట్టు మాత్రం ఖచ్చితంగా చూసుకోవాలి.
వేరే ఏ ప్రసాదాలు ఉన్నప్పటికీ ఇవి ఖచ్చితంగా.
అందులో ప్రతి వ్రత కథ, ముఖ్యంగా వినాయకుడి యొక్క వ్రత కథలు చెప్పుకున్నప్పుడు ఆ 5 వ్రత కథలు చెప్పుకునేటప్పుడు ఒక్కొక్క కొబ్బరికాయ కొట్టి అది విఘ్నేశ్వరుడికి నివేదన చేయాలి. అందువల్ల ఖచ్చితంగా వినాయక వ్రతంలో కనీసం 5 కొబ్బరికాయలు వాడాలి.
ఇవన్నీ కూడా వినాయక వ్రతంలో నివేదనగా మనం వాడాల్సినటువంటి విషయాలు.
గురుగారు, మరి కలశం అనేది పెట్టాలా ఇంట్లో వినాయకుడిని మనం పెట్టుకున్నప్పుడు? మామూలుగా మండపారాధనలో అయితే ఖచ్చితంగా కలశం ఉంటుంది. మరి ఇంట్లో కూడా కలశారాధన చేయాలంటారా?
వినాయక పూజ చేసేటప్పుడు కూడా కలశ పూజ చేస్తాం. అలా కలశ పూజ చేసేటప్పుడు కలశాన్ని పెట్టుకోవడంలో దోషం లేదు, పెట్టుకోవడం మంచిది.
పెట్టుకోవడమే ఉత్తమం. ఓకే. ఇప్పుడు ఈ కలశంలో అంటే చాలా వరకు వాటర్ కొంతమంది బియ్యం వేయాలి అని చెప్పి రకరకాలుగా చెప్తున్నారు. ఈ పైన కొబ్బరి కూడా కొబ్బరి బోండాం పెట్టాలి అని చెప్పి కొంతమంది ఈ మధ్య కాలంలో చెప్తున్నారు. నిజంగా అసలు ఏం వాడాలంటారు?
చూడండి, అంటే కలశంలో శుద్ధ జలాలని, మామిడి ఆకులని, అలాగే శుద్ధ జలాలతో పసుపు, కుంకుమ ఇవన్నీ చందనం కూడా వేసి మామిడి ఆకులు పెట్టి కొబ్బరి బొండాన్ని పెట్టి చేయడం ఉత్తమం, దాంట్లో దోషం లేదు. కొన్ని ప్రాంతాలలో ఏదైనా ఇబ్బందులు కలిగి ఆ సమయంలో లేనటువంటి వాళ్ళు లేదా బియ్యం పోసి చేయడంలో కూడా దోషం లేదు. కానీ కలశంలో నీళ్ళ నుంచి పసుపు, కుంకుమ, గంధం వేసి మామిడి తోరణాలు వేసి కొబ్బరికాయని కానీ కొబ్బరి బొండాన్ని కానీ రెండింటినీ వాడుకోవచ్చు.
ఆహా!
ఎలాంటి వాళ్ళ యొక్క అనుకూల స్థితిని బట్టి వాడుకోవచ్చు. కానీ అక్కడ భక్తిని మనం ప్రధానం.
ప్రధానం.
ఏది వాడినా భగవంతుడి యందు భక్తిని మాత్రం ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోవాలి.
ఇప్పుడు ఈ కలశంలో ఉన్న నీళ్ళని కొద్దిమంది మొక్కలకు మాత్రమే పోయాలి అని, కొంతమంది స్నానం ఆచరించేటప్పుడు మనం ఇంటిల్లిపాది వాడుకోవచ్చు అని చెప్పి చెప్తూ ఉంటారు. అసలు వాస్తవం ఏంటి?
కలశంలో వాడినటువంటి నీరుని రెండు రకాలుగా మనం ఉపయోగించాలి. మొట్టమొదటిది, ఆ కలశంతో ఉన్నటువంటి నీరుతో ఇంటిని శుద్ధి చేయడానికి వాడుకోవడం ఉత్తమం.
ఆహా!
ఇల్లంతా కూడా ఒకసారి శుద్ధి చేసుకోవడానికి వాడడం ఉత్తమం. అలా శుద్ధి చేసి మిగిలినటువంటి నీరుని మొక్కలకి సమర్పించడం ఉత్తమం,
ఓకే. అదే శ్రేయస్కరం.
శ్రేయస్కరం.
మరి ఈ కొబ్బరిని గాని, కొబ్బరి బోండాని గాని ఏం చేయాలి గురుగారు? అంటే మళ్ళీ భగవంతుడి దగ్గర మనం కొట్టొచ్చా? లేదంటే ఏ రకంగా వాడొచ్చు దాన్ని?
<laughs> కలశానికి వాడినటువంటి కొబ్బరికాయ ఏదైతే ఉన్నదో అది ప్రసాదంగా లేదా మీరు చేసేటువంటి వాటిలో వాడుకోవడంలో దోషం లేదండి.
ఆహా!
దోషం.
నార్మల్‌గా మనం ఇంట్లోకి వాడుకోవచ్చు. ఓకే. చాలా సంతోషంగా ఉంది గురుగారు. నిజంగా వినాయక చవితి అనగానే అసలు ఏంటి ఆ పునాదుల నుంచి ఏ రకంగా ఉండేది, ఆ విలువలేంటి అవన్నీ మర్చిపోయి ఇప్పుడు ఆడంబరాలు, హంగామా మాత్రమే వినాయక చవితి అనే పోకడలో వెళ్ళిపోతున్న ఈ రోజుల్లో నిజంగా మీరు చెప్పిన విషయాలన్నీ వింటుంటే చాలా ఆనందంగా అనిపించింది. మట్టి వినాయకుడినే మనం ఖచ్చితంగా ప్రధానంగా పూజించాలి అని చెప్పి కానివ్వండి, ప్రసాదాల దగ్గర నుంచి ప్రతి ఒక్క వివరణ కూడా చాలా అద్భుతంగా ఉందండి. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ముగించే ముందు మా iDream తరపున మీకు కూడా మట్టి వినాయకుడిని ఇవ్వాలి అనుకుంటున్నాం గురుగారు.
చాలా సంతోషం అండి.